Good morning, praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానమును అలాగే మీ కొరకు ప్రార్థించాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు వాగ్దానముగా దేవుడు నీకు అందిస్తున్నాడు జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 12వ వచనం. రెండంతలుగా మీకు మేలు చేసేదనని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో ఏ మేలు కొరకైతే నువ్వు చూస్తున్నావో ఒకటి కాదు, రెండంతలుగా దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. విశ్వసిస్తున్నావా? ఖచ్చితంగా దేవుడు నీ జీవితం పట్ల రెండంతలుగా మేలు చేయబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. ఖచ్చితంగా మన జీవితం పట్ల దేవుడు మేలును అనుగ్రహిస్తాడు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప వాగ్దానముతో మమ్మల్ని బలపరిచావు. రెండంతలుగా మీకు మేలు చేస్తానని మాకు వాగ్దానం ఇచ్చావు. ప్రభువా, నీవు ఎప్పుడూ కూడా మా జీవితం పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి మాకు మేలు చేసే దేవుడవు. ఈరోజు ఈ ఉదయకాలమున నీ సన్నిధిలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి ప్రభువా, ప్రతి ఒక్కరికి అయా నీవే ఆశీర్వాదము దయచేయమని అడుగుతూ ఉన్నాం. ఈ రోజంతటిలో కూడా సాతాను మీద విజయాన్ని, పాపముల మీద విజయాన్ని, ఆకర్షణల మీద విజయాన్ని మాకు అందించండి. నీ దయలో నీ కృపలో మేము ఎదుగునట్లుగా సహాయము దయచేయండి. ఈ రోజంతటిలో ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే మరి ఉద్యోగాలకు వెళ్తున్నారో, వ్యాపారములు చేస్తున్నారో, నేల పంటల మీద ఆధారపడి జీవిస్తున్నారో, తమ తమ వృత్తిని బట్టి తమ జీవనాన్ని సాగిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. బర్త్డేస్ జరుపుకునే వారిని, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే వారిని దీవించి నిండైన మేలులు వారి జీవితం పట్ల, వారి కుటుంబం పట్ల కురిపించమని అడుగుతూ ఉన్నాం. ప్రభువా, ఇదిగో ఎగ్జామ్స్ రాసే బిడ్డలు, రిజల్ట్స్ కోసం ఎదురు చూసే బిడ్డలు, అయా నిరుద్యోగ పరిస్థితుల్లో ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకు నిండైన మేలులు, నీ ఆశీర్వాదము, నీ బహుమానం అందించమని, ఈ రోజంతటిలో ప్రయాణము చేస్తున్న వారిని ప్రభువా మీరే దీవించి రాకపోకల యందు నీవే కృప చూపించి భద్రపరచుమని, ఏ అక్కరులు, ఏ యొక్క సమస్యలు నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారో ఇప్పుడే విడుదల, విమోచన, నీ ఆత్మను కృమ్మరించి నిండైన మేలులు వారి జీవితం పట్ల జరిగించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.